Hari Jai Jai Ram Krishna.
అయోధ్యలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనున్న వేళ రామనామంతో దేశమంతా పులకించిపోతోంది. నాసిక్లో పర్యటించిన ప్రధాని మోదీ రామనామం జపాన్ని దేశ ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. ప్రధానిగా ఆయనకున్న పనులను కాసేపు పక్కన పెట్టి తాళాలు తీసుకుని రాముడికి భజన చేశారు. అక్కడి భక్త బృందంతో కలిసి నాసిక్ కాలారాముడి దేవస్థానంలో నిర్వహించిన కచేరీలో ప్రధాని మోదీ స్వయంగా పాల్గొన్నారు. గుడిని శుభ్రం చేసి పవిత్ర పుణ్యక్షేత్రాలను అత్యంత పవిత్రంగా ఉంచాలని దేశ ప్రజలను కోరారు. ఓ రాజకీయ నాయకుడిగా, దేశ ప్రధానిగా ఆయనకుండే పని ఒత్తిడిని పక్కన పెట్టి నేరుగా ప్రధానమంత్రి ఇలా భజన కార్యక్రమంలో పాల్గొనడం అందరినీ ఆకర్షిస్తోంది.
Ram Krishna Hari Jai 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 Ram Krishna Hari Hari Jai Jai Ram Krishna Hari Hari Jai Jai Ram Krishna Hari Hari Jai Jai Ram Krishna Hari Jai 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 Ram Krishna Hari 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 Jai Jai Ram Krishna Hari.
Nashik Panchavati की इस भूमि में प्रभु श्री राम ने काफी समय बिताया था। मैं आज इस भूमि को भी नमन करता हूं, श्रद्धापूर्वक प्रणाम करता हूं।